Hello hi friends, నా యూట్యూబ్ ఛానల్ మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే thanks నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఈరోజు వీడియో ఏంటంటే, మా చిన్నోడి పుట్టినరోజు సందర్భంగా మేము గురుకుల హాస్టల్కి అయితే వెళ్ళాము. అక్కడనైతే చిన్నోనికి సెలబ్రేషన్గానైతే గురుకుల పిల్లలకైతే మాకు తోచినంత సహాయం చేద్దామనేసి అయితే వెళ్ళాము. పిల్లలతో అయితే కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేసాము. అదేవిధంగా వాళ్ళకైతే డిన్నర్ టైం అయితే అయ్యింది. ఫుడ్ని అయితే ప్రిపేర్ చేయించాము. అదేవిధంగా ఫ్రూట్స్, బిస్కెట్స్ మాకు తోచినంతనైతే తీసుకెళ్ళి వాళ్ళకైతే ఇచ్చాము. ఇక్కడ పిల్లలైతే అందరూ సింగిల్ పేరెంట్స్ అండి. అందరూ సింగిల్ పేరెంట్స్ పిల్లలు. అయితే ఫుడ్ ప్రిపేర్ చేయించి వాళ్ళకైతే పెడుతున్నాము. లోకైతే స్పెషల్స్ అయితే వంటలు అయితే చేయించారు. అప్పడాలు, ఇంకా వేరే కర్రీస్ అన్నీ అయితే చేయించారు. అదేవిధంగా పిల్లలైతే వారైతే వాళ్ళ బ్లెస్సింగ్స్ని అయితే మా చిన్నోడికైతే అందించి హ్యాపీ బర్త్డేనైతే చెప్పేశారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మేము అందించిన ఐటమ్స్ అయితే పెట్టేసుకుంటున్నారు. అంటే చేసినప్పుడైతే మనకు మనసుకైతే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాము. కూడా చాలానైతే ఇలాంటివి చూస్తే చాలా ఉంటారు, ఎట్లుంది సిచ్యువేషన్ అనేసి అయితే. పిల్లలైతే చాలా చిన్న పిల్లలండి. వారు వారి వారి పనులు అయితే వాళ్ళే చేసుకొని టైం టు టైం అంతా సరిగా ఏం చేయాలో అవి నేర్చుకున్నారు. ఇక్కడ పిల్లలకైతే కరాటే క్లాసెస్ మరియు స్కూల్ క్లాసెస్, డ్యాన్సెస్ అయితే అన్నీ నేర్పిస్తారంట. 10 మందికి కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళను తృప్తిగా ఉంచుతంలోనైతే చాలా సంతోషం ఉంటుంది.